హలో పిల్లలు, రండి, మీ పెద్దవాళ్ళని కూడా కేకేయండి, మళ్ళీ భాగవతం చెప్పుకుందాం మనం. ఇలా ఈ బలరాముడు కృష్ణుడు వీళ్ళిద్దరూ ఈ మల్లయోధులిద్దరినీ చంపేశారు. చంపేసరికి ఈ కంసుడికి చాలా కోపం వచ్చేసింది. కానీ పైకి ఆ కోపం చూపించకుండా అలాగా కూర్చుని ఉన్నాడు ఒకచోట. మల్లులను చంపి గొల్లల మధ్య సింహాల వలె శోభిల్లుతూ అడుగుదామర్ల యందు అందెలు మోగుతూ, అంటే ఈ మల్లులను చంపేశారు వీళ్ళిద్దరూ కలిసి. చంపేసి ఆ గొల్లలందరూ అక్కడ కూర్చుని చూస్తున్నారు వీళ్ళ విన్యాసాలను. నేను చూస్తున్న వాళ్ళ దగ్గరికి వీళ్ళు సింహ పిల్లలా వచ్చారు చక్కగాను. సింహాలా శోభిస్తూ వీళ్ళ తామరాకుల్లా ఉన్నాయట వీళ్ళ కాళ్ళు. అలాగా అందమైన కాళ్ళతోటి నడుస్తూ అందెలు మోగుతున్నాయట కాళ్ళకి. అందెలు ఉన్నాయి, అవి మోగుతూ వస్తున్న గొల్లల రాజైన నందనులను, ఈ నందమహారాజు యొక్క కొడుకులైన వీళ్ళని పిల్లల్ని బ్రాహ్మణులు మొదలైన వారందరూ రెప్పవాల్చకుండా చూసి ప్రీతితో పొగిడారట. ఎంతో ప్రేమతోటి వీళ్ళిద్దరినీ పిల్లలిద్దరినీ పొగిడారు. ఒక కంసుడు మాత్రం మత్సరంతో వారిని మెచ్చుకోలేదు. కంసుడికి వీళ్ళంటే మండిపోతోంది. చేత అలాగోలాగ వీళ్ళని చంపాలని కదా ఆయన వేసిన ప్లాన్ ఇది. కానీ ఆయన వేసిన ఆలోచన అంతా బెడిసికొట్టి ఆ మల్లులే చచ్చిపోయారు. అంతటా సభాసదుల కోలాహలాన్ని నివారించి కంసుడు తన మంత్రులను చూచి ఈ విధంగా అన్నాడు. ఇంకా ఈ సభాసదులందరూ చాలా కోలాహలం చేస్తున్నారు. చేత ఈ పిల్లలిద్దరూ అంత పెద్ద రాక్షసులు లాంటి శరీరాలు ఉన్న మల్లులిద్దరిని చంపడంతో వీళ్ళు చాలా హడావిడి చేస్తున్నారు ఆ సభలో ఉన్న వాళ్ళందరూను. వాళ్ళందరినీ చాలు మాట్లాడకండి అని చెప్పి వాళ్ళని మాట్లాడకుండా చేసి తన మంత్రులతోటి ఈ కంసుడు ఇలా చెప్తున్నట్ట, ఈ గోపబాలకులను పట్టణ ద్వారం దాటి వెళ్ళేటట్లు త్రోసివేయండి. ఈ గోపబాలు ఇద్దరు ఉన్నారు కదా, వీళ్ళిద్దరినీ కూడా పట్టణ ద్వారం, ఆ ద్వారం ఉంటుందే ఆ పట్టణానికి మొదటి ద్వారం, ఆ ద్వారాన్ని దాటి వెళ్ళేటట్లుగా తోసేయండి బయటికి. ఈ గొల్లలను ముట్టడించండి. ఈ వీళ్ళతో వచ్చారు కదా నందుడు మొదలైన వాళ్ళు, ఇంకా కొంతమంది గొల్లవాళ్ళును, వీళ్ళందరినీ ముట్టడించండి. దగ్గరికి వెళ్ళి వీళ్ళందరినీ తిట్టడం కొట్టడం అలాంటివన్నీ చేయండి. క్రూరుడైన నందుణ్ణి బంధించండి. ఆ నందుడు ఉన్నాడే క్రూరుడు వాడు, అంచేత ఆయన బంధించండి. లోకానికి వెల్లడయ్యేటట్లు ఇప్పుడే వసుదేవుణ్ణి చంపివేయండి. ఇంకా తన బావగారు ఉన్నాడు, చెల్లెలు మొగుడు, జైల్లో పెట్టాడు, ఇంకా చాలలేదు వాడికి. చాలక ఆ వసుదేవుణ్ణి చంపేసేయండి.
ఉగ్రసేనుణ్ణి రక్షించవద్దు. ఇంకా ఉగ్రసేనుడున్నాడు, ఆయన్ని అసలు రక్షించొద్దు మీరు. వీడు నాకు తండ్రి కాదు, ఈ ఉగ్రసేనుడు నాకు తండ్రి కాదు, సకల విధాల శత్రువులకు ఇష్టమైనవాడు. అన్ని రకాలుగాను కూడా ఈయన శత్రువుల్ని, నా తండ్రి శత్రువుల్ని, నా శత్రువుల్ని ప్రేమిస్తాడు కానీ నన్ను ప్రేమగా చూడ్డు. ఈ ప్రకారంగా కంసుడు పలుకుతుండగా పిక్కబలంతో కొండ శిఖరాన తిరిగే జింకను సంహరించటానికి కుప్పించి దుమికే సింహకిశోరంలాగున శ్రీకృష్ణుడు కంసుని సంహరింప దలచినవాడై గురిచూచి మంచె మీదకి యుద్ధోత్సాహంతో దూకాడు. ఇలా ఈ కంసుడేమో ఇలా పురమాయిస్తున్నాడు వీళ్ళకందరికీను. పురమాయిస్తుంటే తన వాళ్ళు అక్కడ ఉన్నారు, తనకి ముఖ్యమైన మనుషులు, వాళ్ళందరికీ పురమాయిస్తున్నాడు. అప్పుడు ఇలా ఈ ప్రకారం కంసుడు పలుకుతూ ఉంటేను పిక్కబలంతో కొండ శిఖరాన్ని తిరిగే జింకని సంహరించడానికి ఎంతో బలంతో పరిగెడుతూ కొండ శిఖరం మీద ఉందిట జింక. ఆ జింకని చంపేయడానికి కుప్పించి దుమికే, చక్కగా బలంతో దుమికే సింహకిశోరం ఎలా ఉంటుందో, అంటే సింహం ఎలా ఉంటుందో అలాగ కృష్ణుడు కంసుడిని సంహరించదలిచేట. కంసుడిని చంపేద్దామని ఆయన గురి చూసి మంచి మీదకి యుద్ధోత్సాహంతో దూకాడు. అక్కడ మంచెలు కట్టించాడు కదా, జనం అందరూ కూర్చొని చూడాలి, ఈ ఇక్కడ జరిగే ఈ మల్లయోధుల యుద్ధం అని చెప్పి మంచెలు కట్టించాడు. ప్రజలందరికీ రమ్మని చెప్పి చాటింపేయించాడు ఈ కంసుడు. అంచేత అక్కడికి దూకేట, ఆ మంచి మీదకి ఆ యుద్ధోత్సాహంతో దూకాడు ఈ కృష్ణుడు. కొలువులో ఉన్న పురప్రజలంతా తలడిల్లారు. అక్కడ కూర్చునున్న పురప్రజలందరూ ఉన్నారు, వాళ్ళందరూ చాలా హడిలిపోయారట. తానున్న మంచం మీదకి దుముకుతున్న యదుకుల సింహం అయిన కృష్ణుని చూసి మధురాధిపనాథుడైన కంసుడు ఖడ్గాన్ని చేతధరించి ఎదిరించాడు. ఈ కంసుడు చూసుకున్నాడు, తనున్న మంచం మీదకి ఈ కృష్ణుడు దూకడం అదేను చూసి ఈ సింహపిల్లలాగైన ఈ కృష్ణుడు దూకిన ఈ కృష్ణుడిని చూశాట ఈ కంసుడు. చూసి ఖడ్గాన్ని ఒక కత్తి తీసుకున్నాడు. కత్తి తీసి చేతుడు పట్టుకుని ఎదిరించాడు ఈ కృష్ణ భగవాన్ని. ఆ కంసుడు ఎదిరించాడు. అతని పక్షంలోని వారంతా కంసుని వీరోత్తంసుడని ప్రశంసించారు. అతని పక్షం వాళ్ళు ఉన్నారు అక్కడ, ఈ కంసుడు పక్షం వాళ్ళు. ఈ కంసుడు చాలా వీరత్వం కలవాడని చెప్పి ప్రశంసిస్తున్నారట. అలా కత్తి తీసేసరికి కృష్ణుడి వారికి.
పక్షులకు ప్రభువైన గరుత్మంతుడు పామును పట్టే రీతిగా శ్రీకృష్ణుడు కంసుని జుట్టుముడి పట్టుకున్నాడు. ఈ గరుత్మంతుడు ఆకాశంలో ఎగురుతూ ఉంటాడు ఆ పక్షి, పెద్ద పక్షి గరుత్మంతుడని. ఆ పక్షి పామును ఎలాగా పట్టుకుని తీసుకుపోతుందో అలాగా ఈ కంసుడు జుట్టుముడి పట్టుకున్నట్ట ఈ శ్రీకృష్ణ భగవానుడు వెళ్ళి. సభలోని జనులంతా భయభ్రాంతులయ్యారు. ఆ సభలో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా భయంతో వణికిపోతున్నారు, ఏం జరుగుతుందో తెలియక. ప్రళయకాలంలో నక్షత్రాల మాదిరి అతని కిరీటంలోని మణులు జలజలా నేలరాలి. ఎప్పుడైతే ఈయన జుట్టు పట్టుకున్నాడో కంసుడి జుట్టు, అప్పుడు ఈయన చేతి తాకిడికి, ఈ కృష్ణుడి చేతి తాకిడికి వాడి నెత్తి మీద ఉన్న ఆ కిరీటంలోని రాళ్ళన్నీ రత్నాలన్నీ కూడా జలజలా కింద నేల మీద రాలిపోయాయట. యుద్ధ సన్నాహం అణగించి క్షాత్రకులావతంసుడైన కంసుణ్ణి యదువల్లభుడు మల్లరంగ స్థలం మీదికి పడత్రోశాడు. అక్కడ ఈ యుద్ధ సన్నాహం అక్కడి నుంచి ఆపాడు ఈ కృష్ణుడు. ఆపి ఈ కంసుణ్ణి కృష్ణుడు ఈ మల్ల యుద్ధం చేశారు కదా ఇంతవరకు వాళ్ళు, కృష్ణుడును బలరాముడును, అక్కడికి ఆ స్థలంలోకి, ఆ రంగస్థలంలోకి పడేటట్టుగా తోసేసేట కంసుణ్ణి. కంసుడు మంచం మీద నుంచి మల్ల క్రీడారంగ మధ్యంలో వచ్చి పడి ఎట్టి కదలిక లేక కట్టెలాగా బిగుసుకొని పోయాడు. ఇంకా ఎప్పుడైతే ఆ మంచం మించి తోసేశాడో ఈ కృష్ణుడు ఆ కంసుణ్ణి, వాడు ఆ మల్ల యుద్ధం చేసిన ఆ నేల మీద పడిపోయి అలాగే కట్టిలా బిగుసుకుపోయి ఉన్నట్టు అక్కడ ఆ నేల మీద మళ్ళీ లేవలేదు వాడు. అక్కడి జనుల అబ్బురపడుతూ చూస్తూ ఉండగా ఆ దుర్మతి అక్కడికక్కడే మరణించాడు. ఆ కంసుడు ఆ మల్ల యుద్ధం చేసిన ప్రదేశంలో ఎప్పుడైతే కృష్ణుడు తోసేశాడో వాడిని, వాడు అక్కడ చచ్చిపోయి పడున్నట్ట, మళ్ళీ లేవలేదు. పద్మపత్రాక్షుడైన శ్రీకృష్ణుడు భుజబల విజృంభణంతో కేసరి ఏనుగును ఈడ్చిన విధంగా అతన్ని ఈడ్చాడు. వాడి కాళ్ళు పట్టుకుని శుభ్రంగా ఆ నేలంతా ఈడ్చేసేట వాడిని. ఓ పరీక్షిత్ మహారాజా, కంసుడు రోషంతో, సంతోషంలో, నిద్రలో, సంభాషణ సమయంలో, భోజన వేళలో, నీరు త్రాగేటప్పుడు చక్రాయుధుడైన శ్రీకృష్ణుని ద్వేషబుద్ధితోనే దోషబుద్ధితోనే చూశాడు. ఎప్పుడూ కూడా ఈ పరీక్షిత్ మహారాజుతోటి ఈ శుకయోగి చెప్తున్నారన్నమాట. ఈ కంసుడు ఎప్పుడూను కోపంతోటే రోషంలో సంతోషంతో, కోపంలో కోపంగా ఉండేవాడు, ఆ కోపంలో సంతోషంలో, కోపంలోనూ సంతోషంలోనూ నిద్రలోనూ సంభాషణ సమయంలోనూ ఏమైనా మాట్లాడుకునేటప్పుడు కూడాను, భోజన వేళలో నీరు త్రాగేటప్పుడు కూడాను ఈ చక్రాయుధుడైన శ్రీకృష్ణుని ద్వేషబుద్ధితోనే ఈ చక్రం పట్టే ఈ శ్రీకృష్ణుడున్నాడే, ఈయన్ని ఎంతసేపు ద్వేషంతోటే అంటే పగతోటే, పగబుద్ధి పెట్టుకునే ఆయన మీద కృష్ణుడి మీద దోషబుద్ధితోటే ఎంతో దోషం కూడా ఉండేది ఆ బుద్ధిలో, చెడుతనం కూడా కనిపించేది. అలా చూసేవాడట ఆయన ఇప్పుడు కృష్ణుడిని ఎప్పుడూను. అయినప్పటికీ అతడు భగవంతునే పొంది ఉత్తమగతి అందుకున్నాడు. అయినా సరే వాడు ఈ కృష్ణుడి చేతిలో చచ్చిపోయాడు కనుక వాడికి చక్కగా ఉత్తమగతి దొరికింది. ఎప్పుడైతే భగవంతుడి చేతిలో చచ్చిపోయాడో ఆ భగవత్ప్రాప్తి వాళ్ళకి భగవంతులో కలిసిపోతారు. ఆ సమయంలో ఒక గొల్ల పిల్లవాడు ప్రభుని చంపినాడు. అవురా, ఎంత ఆశ్చర్యం, వీనిని చుట్టుముట్టండి, ఇంకా ఆలస్యం ఎందుకు అంటూ పరితాపంతో అగ్గలమైన కోపంతో పొగరుబోతులై అక్కడున్నారు ఈ కంసుడు అనుచరులు. ఆ అనుచరులు అంటున్నారనమాట. ఆ సమయంలో ఓ గొల్ల పిల్లాడు మన ప్రభువుని చంపేశాడురా, ఎంత ఆశ్చర్యం, అవురా ఎంత ఆశ్చర్యం, వీడిని చుట్టుముట్టండి, వీడిని పక్కకి పోనివ్వకండి ఇంకెక్కడికేను, ఇంకా ఆలస్యం ఎందుకు అంటూ వాళ్ళందరూ కూడా చాలా కోపగించుకున్న వాళ్ళయ్యి పొగరుబోతులుగాను కంసునితో తోబుట్టువులు న్యగ్రోధుడు, గహ్హుడు మొదలైన వారు అనేక విధాలైన యుద్ధ పరికరాలతో కృష్ణుని మీదికి విజృంభించారు. ఇంకా వీడితోటి పుట్టిన వాళ్ళు, కంసుడితోటి పుట్టిన వాళ్ళు ఉన్నారు వాడి తమ్ముళ్ళు న్యగ్రోధుడు, గహుడు మొదలైన వాళ్ళు కూడా అనేక విధాలైన యుద్ధ పరికరాలను తీసుకుని ఈ కృష్ణుడి మీదకి విజృంభించారట. అప్పుడు మహాబలుడైన బలభద్రుడు రౌద్రమూర్తి అయి పరిఘ అనే ఆయుధం ధరించి మత్త మాతంగం లాగా ఒక్కొక్కరిని చెండాడి యముని సన్నిధికి పంపించాడు. అప్పుడు మళ్ళీ ఎప్పుడైతే వీళ్ళు కంసుడు తమ్ముళ్ళు యుద్ధానికి వచ్చారో అప్పుడు బలరాముడు కూడా వచ్చాట. బలవంతుడైన బలరాముడు చాలా కోపగించుకున్నవాడే ఒక పరిఘ అనే ఒక ఆయుధాన్ని తీసుకున్నట్ట. తీసుకుని ఈ వీళ్ళ కంసుడు తమ్ముళ్ళ మీదకి వచ్చేసి ఆ పరిగెతోటి బాది ఒక్కొక్కరిని చెండాడి యముని సన్నిధికి పంపించేశాడు. వాళ్ళని చంపేశాడు. చంపేశాడు. చంపడం అంటే అదే యముని సన్నిధికి పంపించడం అన్నమాట. ఆ సమయంలో చేతులతో తాళాలు వాయిస్తూ జుట్టుముడి వీడగా నారద మహర్షి ఆనందంతో ఆకాశంలో కృష్ణ అని పాటలు పాడుతూ నాట్యం చేశాడు. ఈయనకి ఆ నారదుడికి చాలా ఆనందం అనిపించింది. ఏంది ఈయన మరి రాక్షస పనులన్నీ చేశాడు, చంటి పిల్లలైన దేవకీదేవి పిల్లల్ని చంపేశాడు, చంటి పిల్లలందరినీ పాపం. ఈయనకి కృష్ణ భగవానుడికి వాళ్ళందరూ అన్నలే కదా మరి. అంచేత ఈ నారదుడు జుట్టుముడి ఊడిపోయేటంతగా ఆయన నాట్యం చేస్తూ ఆయన ఆకాశంలో పాటలు పాడాట. పరీక్షిత్ మహారాజా, బ్రహ్మ ఈశ్వరుడు మున్నగు వేల్పులు కొల్లలు కొల్లలుగా పూల జల్లులు కురిపిస్తూ శ్రీకృష్ణుని స్తోత్రం చేశారు. ఇంకా ఓ పరీక్షిత్ మహారాజా విను, చెప్తున్నాను. బ్రహ్మ ఈశ్వరుడు వీళ్ళు మొదలైన వాళ్ళందరూను దేవతలందరూ కూడా కొల్లలు కొల్లలుగా చాలా విపరీతంగా పువ్వులు తీసుకుని ఈ కృష్ణుడి మీదకి వర్షంలా కురిపించారట, పూల జల్లులు కురిపించారట, స్తోత్రం చేశారట. దేవదుందుబులు మ్రోగాయి, దేవతలు అక్కడున్న దుందుబులు మ్రోగించారు. దేవతాంగనలు అనేక విధాలుగా ఆకాశంలో ఆడారు. ఇంకా దేవతా స్త్రీలున్నారు, నాట్యకత్తెలు, వాళ్ళందరూ కూడా ఆకాశంలో ఆడారట ఆనందంతో. అంతటా కంసుడు మొదలగు వారి ఆ పత్నులు భర్తల మృతి వల్ల శోకాక్రాంతలై చేతులతో తలలు బాదుకుంటూ కన్నీటి ధారలతో తడిసిన ముఖాలతో తమ తమ మందిరాల నుంచి వచ్చారు. ఇంకా ఈ కంసుడికి రాజులకి అనేక మంది భార్యలు ఉంటారు. అంచేత ఈ కంసుడి భార్యలందరూ కూడా తలలు బాదుకుంటూ వీడు చచ్చిపోయాడని చెప్పి చాలా విపరీతంగా ఏడుస్తూ చేతులతోటి తలలు కొట్టుకుంటూ కన్నీటి ధారలతో తడిసిపోయిన ముఖాలతోటి తమ తమ మందిరాల నుంచి బయటకు వచ్చారట. వచ్చి వీరశయ్యలందు దీర్ఘనిద్ర చెందిన తమ పతులను పరిష్వంగం చేసుకొని రమణీయ గద్గద కంఠధ్వనులతో ఏడ్చారు. అంటే ఈయన తమ్ముళ్ళు కూడా చచ్చిపోయారు కదా, వాళ్ళ భార్యలు వీళ్ళందరూ కలిసి వచ్చారన్నమాట. వచ్చి వాళ్ళందరూ కూడా తమ భర్తలు అక్కడ పడిపోయి చచ్చిపోయి పడిపోయి ఉండడం చూసి వాళ్ళని కేకలించుకుని కంఠం బొంగురు పోగా ఏడుస్తున్నారట. వారిలో కంసుని భార్యలు ఇలా అన్నారట. ఆ ఆడవాళ్లలో కంసుడి భార్యలు కూడా ఉన్నారు కదా, వాళ్ళు ఇలా అంటున్నారట. జీవితేశ్వర, గోపాలుడనే మృగేంద్రం కోపంతో వెడలి వచ్చి గజేంద్రుని వంటి నిన్ను హతమార్చింది. నువ్వు ఏనుగులాంటి వాడివి, ఆయన సింహం లాంటివాడు. గోపాలుడు సింహం లాంటివాడు. ఆయన ఈ మృగాలకన్నీ అన్నింటికీ కూడా రాజు లాంటివాడు. ఆయన నిన్ను చంపేశాడు. నాథ, యదునాథుడనే మారుతం దారుణ వేగంతో వృక్షం వలె ఉన్న నిన్ను నేలపై వ్రాల్చింది. ఆయన ఈ యదువంశంలో పుట్టినవాడు, వాళ్ళందరికీ భర్త లాంటివాడు, నాథుడు లాంటివాడు. అంటే వాళ్ళంటే అందరికీ పెద్దగా ఉంటున్నాడు పనులు చేయడంలోను. ఆయన మారుతం ఆ ఒక వాయువు దారుణ వేగంతో వృక్షాన్ని ఎలా కూల్చేస్తుందో అలాగా నిన్ను నేల మీద పడేశాడు. మహానుభావ, వాసుదేవుడనే సముద్ర జలం చెలియల కట్టను అతిక్రమించి దీవిని వలె నిన్ను ఇప్పుడు ముంచివేశాడు. ఇంకా ఇంకా సముద్రతోడు పోలుస్తున్నాడు అనమాట. ఈ వాసుదేవుడనే ఆయన సముద్రుడు, అంటే కృష్ణుడు ఒక సముద్రం లాంటివాడు. ఆయన ఆ చెలియల కట్ట అంటే ఆయనకు ఒక కొంత చుట్టూ ఒక కట్టుబాటు పెట్టుకుంటాడు. ఆ కట్టుబాటు దాటి బయటికి రాడు అసలు ఈ సముద్రుడు. కానీ ఆ చెలియల కట్టను దాటేసి వచ్చేసాడు. వచ్చేసి దాన్ని అతిక్రమించి దీవి అంటే మధ్యలో ఉంది, సముద్రం మధ్యలో ఉంది ఒక దీవి. ఆ దీవిని ముంచేసినట్లుగా ఇప్పుడు నేను ముంచేశాడు. మహారాజా, దేవకీపుత్రుడనే దేవేంద్రుడు దేవతలు సంతోషించే విధంగా కొండ వంటి నిన్ను చెండి వేశాడు. ఓ మహారాజా, దేవకీపుత్రుడిన ఈయన దేవేంద్రుడు దేవతలు సంతోషించే విధంగా, దేవతలు ఈ దేవేంద్రుడు వీళ్ళందరూ సంతోషించేటట్లుగా కొండ వంటి నిన్ను చెండి వేశాడు. నువ్వు కొండంత ఉంటావు, అంటే నువ్వు కొండంత బలమైన వాడివి, అంత పెద్దగా ఉంటావు. అలాంటి వాడిని నిన్ను చంపేశాడు. అయ్యో, నీవిలా చనిపోయినప్పటికీ మేము బ్రతుకుతున్నాం. భార్యలు అంటున్నారన్నమాట, నువ్వు చచ్చిపోయావు కానీ మేము ఇలా బతికే ఉన్నాం. అక్కట మావలే కఠినాహృదయం కలవారు భూమి మీద ఎక్కడైనా ఉంటారా అని అని బాధపడుతున్నారు వాళ్ళు. నువ్వు చచ్చిపోయినా మేము ఇంకా బతికున్నాము, మాలాంటి కఠిన హృదయాలు ఎక్కడైనా ఈ భూమి మీద ఉంటారా అని చెప్పి బాధపడుతున్నారు. ప్రాణులకు నీవు కీడు చేయగా ఆ ప్రాణులే నీకు కీడు చేశాయి. నువ్వు సకల ప్రాణులకి కీడు చేసావు, అంచేత ఆ ప్రాణులన్నీ మళ్ళీ నీకు కీడు చేశాయి. ప్రాణులకు ద్రోహం చేసిన వానికి మేలు కలగదు. ఇతర జీవులకి అపాయాన్ని తలబెట్టిన వాడికి మేలేం కలగదు. బ్రతుకంతా వ్యర్థమవుతుంది. ఈ బ్రతుకంతా పాడైపోతుంది. ఎంచేత వాళ్ళు వీడికి ఎలా కీడు చేద్దామా అని చూస్తూ ఉంటారు. కీడు చేసిన వాడికి మళ్ళీ వాళ్ళందరూ కలిసి ఎలా కీడు చేసి వీడికి బుద్ధి చెప్పాలా అని చూస్తూ ఉంటారు. సమయం కోసాన్ని ఎదురు చూస్తూ ఉంటారు. అలా అయిపోయింది నీ పని అంటున్నారు వాళ్ళ రాణులందరూను. మహారాజా, గోపాలకృష్ణుని ఎదిరించి ప్రాణాలు కోల్పోయిన వారిని గురించి పూర్వం నీ సమక్షంలో పండితులు చెప్పలేదా? ఓ మహారాజా, అంటే ఓ కంస మహారాజా, గోపాలకృష్ణుణ్ణి ఎదిరించి అనేక మంది ప్రాణాలని పోగొట్టుకున్నారు. అలాంటి వాళ్ళ గురించి మునుపు నీ సమక్షంలో చాలామంది పండితులు చెప్పారు. క్రోధము జడత్వము వీడి గోవిందుని సేవించితే ఎంత బాగుండేది. అలా వాళ్ళ మాటలు విని నువ్వు చక్కగా ఈ క్రోధాన్ని, జడత్వాన్ని, ఈ మూర్ఖత్వాన్ని, ఈ కోపాన్ని వదిలేసి చక్కగా గోవిందుని కనుక నువ్వు సేవించావంటే ఎంత బాగుండేది, నువ్వు సుఖంగా ఉండేవాడి, మాకు ఆనందంగా ఉండేది అని చెప్పి ఆ భార్యలు బాధపడుతున్నారు. తర్వాత కథ మళ్ళీ తర్వాత చెప్పుకుందామమ్మా. ఉంటాను. జై శ్రీరామ్.